హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీ టిఫిన్లోకి ఏం చేసుకున్నారు? మా టిఫిన్ అయితే నేను దోశ చేశాను అనమాట. హోటల్లో లాగా చాలా క్రిస్పీ కడక్ దోశ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఏ కప్పుతో తీసుకున్నా అదే ఒకటే కప్పు తీసుకోవాలన్నమాట కొలతకి. ఒకటే కప్ కప్పుతోటి మూడు కప్పుల బియ్యము, రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. మూడు కప్పుల బియ్యము, ఒక కప్పు మినప మినపప్పు, మినప గుళ్ళున్నా సరే నా దగ్గర పప్పు ఉంది కాబట్టి నేను మినపప్పు తీసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూను శనగపప్పు వేసుకొని మంచిగా కడిగి ఒక ఐదు నుంచి ఆరు గంటలు నేను మధ్యాహ్నం నానపెట్టాను అనమాట. నైట్ పడుకునేటప్పుడు మిక్సీ పట్టేసుకొని, మధ్యాహ్నం నానబెట్టిన బియ్యం పప్పును నైట్ పడుకునేటప్పుడు మిక్సీ పట్టేసుకొని ఇంకా నైట్ అంతా పులియనివ్వాలన్నమాట. చాలా సాఫ్ట్గా పట్టుకోవాలి, బరక అస్సలు ఉండద్దు అనమాట, సాఫ్ట్గా పట్టాలి. ఇంకా ఇలా చూసారు కదా వీడియోలు చూసినట్టు కొన్ని వాటర్ పోసుకుంటూ మన దోశ బ్యాటర్కు వాటర్ ఎక్కువే పడుతుంది. మరి చిక్క గట్టిగా ఉండకుండా ఇలా కొంచెం పలచగా వాటరే పడుతుంది. మనకు ఇప్పుడు సరిపడ వాటర్ ఏం పోసుకోవాల్సిన అవసరం లేదు. అలా పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పొద్దున లేచేసరికి చలికాలం కాబట్టి ఎక్కువ పులియలేదు, ఎండాకాలంలో అయితే ఎక్కువ పులుస్తుంది. ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలిపిన దాన్ని అందులో మనకు చట్నీలో సాల్ట్ ఉంది కాబట్టి ఉంటుంది కాబట్టి చూసుకొని సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇగో నేనైతే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే చట్నీలో ఉంటుంది కాబట్టి. ఇంకా సాల్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. బాగా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి దోశలు. కలుపుకొని సాల్ట్ కరగాలన్నమాట, బాగా కలుపుకోవాలి. అందులో ఇంకా మన దోశ బ్యాటర్కు చూసుకొని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని దోశల పెనంకు ఫస్ట్ కొన్ని వాటర్ వేసి ఒక క్లాత్తో ఇలా తుడవాలన్నమాట. అయితేనే దోశ కడకు క్రిస్పీ వస్తుంది. ఇంకా ఇలా వాటర్ వేసి తుడిచేసిన తర్వాత ఇంకా దోశ వేసేయడమే. చూడు బ్యాటరు మినిమం ఇలా ఉండాలన్నమాట. ఇంకా అలా చూస్తూ మనకు సాధ్యమైనంత పల్చగా మనం దోశ వేసుకోవాలి. అలా నేనైతే కొంచెం దోశలు పెద్దగానే వేస్తానన్నమాట, చిన్న చిన్న దోశలు వేయను. ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం ఒక పగులు వచ్చిందనమాట. ఫస్ట్ దోశ నాకేనా మీకు కూడా ఇలాగే వస్తుందా? ఇంకా తర్వాత ఇలా రావన్నమాట. ఫస్ట్ దోశ మట్టుకు ఈ దేవుడికి ఫస్ట్ దోశ విరిగినట్టు వచ్చింది, అలా ఏముండదన్నమాట. తర్వాత ఇవి బాగానే ఉంటాయి. ఇంకా చూసారు కదా, ఇంకా మళ్ళీ అలాగే వాటర్ పోసి మంచిగా తుడిచేసుకోవాలి. తుడిచేసుకొని ఇంకా మళ్ళీ దోశ వేసుకోవాలన్నమాట. అక్క దోశ విరిగింది ఏంటి అక్క అనుకోకండి, ఫస్ట్ దోశ అలాగే వస్తుంది ఎప్పుడైనా. ఇంకా తర్వాత అలా రావన్నమాట, చాలా బాగా వస్తాయి. నాకే ఇలా అవుతుందా ఫస్ట్ దోశ, మీకు కూడా ఇలా అవుతుందా? చూసారు కదా, ఇది బాగా వచ్చింది. ఫస్ట్ ఇది ఒకటే అలా వస్తుంది అనమాట, తర్వాత ఇవి అలా రావు. ఇలా రెడ్ కలర్ అయ్యేంత వరకు కాల్చుకొని కొంచెం ఆయిల్ వేసి
మళ్ళా రెడ్ అంటుంది.
వేసి ఇంకా చూసారు కదా ఎంత కడకొచ్చింది. ఇంకా ఎలాంటి వంటలు చేసి చూపించాలో, ఇంకా చట్నీ కూడా ఎలా చేశానో తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. నా స్టైల్లో చట్నీ ఎలా చేశానో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. Bye friends.